నువ్వు రాని తీసుకో కదా.
రాహుల్ గాంధీ పుట్టినరోజు తలవేదన.
చేతి గుర్తు. తల్లేదా? నువ్వు నిలబడు.
నువ్వే ఇంకో మేము తీసుకో ఫోటో.
శ్రీకాంత్ రాగా నువ్వు రాని తీసుకో కదా.
రాహుల్ గాంధీ పుట్టినరోజు తలవేదన.
చేతి గుర్తు. తల్లేదా?
నాయకత్వం, రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ ప్రభుత్వ దవాఖానకు రావడం జరిగింది. ఇక్కడ గర్భిణీ స్త్రీలకి, డెలివరీ అయిన స్త్రీలకి, ఇక్కడ ఉన్న పేషెంట్లకు అందరికీ కూడా పండ్లు ఇచ్చి మన నాయకుడి పుట్టినరోజు సందర్భంగా ఆ నాయకుడు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. అట్లనే ఇక్కడ నుండి నందిపేటకి వెళ్తున్నాం. అక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఈరోజు పెట్టడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి మా అందరి ఆయుష్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆర్మూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై కాంగ్రెస్.